మనల్ని మనం సంస్కరించుకోవడం ప్రథమ కర్తవ్యం కావాలి. కానీ పొరుగువాణ్ణి సంస్కరించడం మన కర్తవ్యం కాదు. వ్యక్తిగత జీవితంలో అయినా దేశంలో అయినా మన వైఫల్యాలకు కారణం మన మీద మనకి నమ్మకం లేకపోవడమే. ఏ రంగంలో అయినా ఉన్నత స్థాయికి చేరాలంటే మూడు అంశాలు కీలకం. ఒకటి, మీకు తెలిసిన విషయాలు, వీటిని మీ పనిలో సులువుగా అమలు చేస్తారు. రెండు, మీకు తెలియని విజయాలు ఏంటన్నవి మీకు తెలిసి ఉండటం. దీనివల్ల వాటి గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఏర్పడి తెలుసుకుంటారు. మూడు, మీకు ఫలానా విషయాలు తెలియవని మీకు తెలియకపోవడం. దీనివల్లే పనిలో వైఫల్యాలు ఎదురవుతాయి. అయితే వైఫల్యాల నుంచి నేర్చుకున్నవాడే వాటిని తెలుసుకుని విజయం సాధిస్తారు. మీకు తెలియనిది తెలుసుకోండి.